నెల్లూరు నగరంలోని నలభై ఆరో డివిజన్ నందు ఈరోజు సాయంత్రం తమిళ మరియు మరాఠీ సోదరుల ఆత్మీయ సమావేశం క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ నందు కార్పొరేటర్ వేలూరు మహేష్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వైసీపీ జిల్లా అధ్యక్షులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, సిటీ అభ్యర్థి ఖలీల్ అహ్మద్, వైఎస్సార్ జాతీయ అధికార ప్రతినిధి కనుమూరి రవిచంద్రారెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో తమిళ మరియు మరాఠీ సోదరులు ఘనంగా స్వాగతం పలుకుతూ సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజలు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
మా వ్యాపారాల జోలికి కానీ మాకు కానీ ఇబ్బంది లేకుండా జరగాలనని మీ ఆలోచన ఉంటుంది. దానికి తగ్గట్టుగా మహేష్ అన్న ఎప్పుడు కూడా కమిటెడ్గా ఏ సమస్య వచ్చినా కూడా మీకు అండగా ఉండడం, మీకోసం ఎప్పుడు ఎక్కడికి రమ్మన్నా కూడా వచ్చే విధంగా తను మీ అందరికీ అండగా ఉంటా ఉంటాడు. నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియచేస్తా ఉన్నాను, మహేష్ అన్నకి ఎప్పుడు కూడా పార్టీ అండగా ఉంటుంది. ఒక మంచి లీడర్, తనకి ఇంకా కూడా చాలా మంచి భవిష్యత్తు ఉంది. అలాంటి వ్యక్తికి పార్టీ ఎప్పటికీ సపోర్ట్గా ఉంటుంది. మీరందరూ కూడా తనకు అండగా ఉన్నందుకు మీ అందరికీ కూడా ఆ సపోర్ట్ ఉంటుందని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను.
అన్న అన్న గారికి, రవిచంద్ర అన్న గారికి, నలభై ఆరో డివిజన్ కార్పొరేటర్ మహేష్ అన్న గారికి, ఇక్కడ విచ్చేసిన తమిళ మరాఠా సోదరులకి, పెద్దలకి పేరు పేరున నమస్కరిస్తూ, ఈరోజు జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు చూస్తున్నారు ఎలాగ సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ ఎలాగ జరుగుతుంది మన రాష్ట్రంలో. ఎక్కడ దేశంలో ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రంలో సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరు లబ్ధి పొందుతున్నారు. ఎందుకంటే మీ ఇంటి బిడ్డ లాంటి వాడిని నేను మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా. ఒక్క అవకాశం ఇచ్చి చూడండి, మీ సేవ చేసుకుంటా. అలాగే మనకి జిల్లా అధ్యక్షులుగా చంద్రశేఖర్ రెడ్డి అన్న ఉన్నారు, మనకి ఎప్పుడు అందుబాటులో ఉంటారు. ఏం అవసరం ఉన్నా చంద్రశేఖర్ రెడ్డి మనకి తోడుగా ఉంటారు. అందరూ కలిసికట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటే తప్పకుండా మేమందరం కలిసి, నేను ఒక సామాన్య, ఎందుకంటే మేమందరం ఒకటే, మహేష్ కానీ నేను కానీ కార్పొరేటర్లు మేము ఈ రోజు ఒక అవకాశం వచ్చింది కాబట్టి మీ ముందు నిలబడి ఇలా మాట్లాడుతున్నా. మరాఠీ సోదరులు అలాగే తమిళ సోదరులు అందరికీ ఒకే మాట చెప్తున్నా, మీకు ఎప్పుడు అందుబాటులో మహేష్ అన్న ఉంటాడు, మేము కూడా అలాగే ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాం. మీ ఏ చిన్న సమస్య ఉన్నా పరిష్కరించడానికి ముందుంటాం. ఏమంటే మీరు వ్యాపారస్తులు, మీకు ఏ అవసరం ఉండదు ఎవరితో, కానీ ఎప్పుడు మీకు ఏ అవసరం ఉన్నా మేము ఉంటామని ఒక భరోసా ఇస్తున్నాం మీకు. మీకు ఎప్పుడు ఏ రోజైనా మీకు అందుబాటులో ఉంటాం. మీరందరూ సాయం చేయండి తప్పకుండా. వైఎస్ఆర్ కాంగ్రెస్.
మన్నించాలని చెప్పి కోరుకుంటూ, అందరికీ ముఖ్యంగా ఈరోజు మన ప్రాంతంలో ఇక్కడ నలభై ఆరో డివిజన్ కానీ, నలభై నాలుగో డివిజన్ కానీ, నలభై ఏడో డివిజన్ కానీ ఈ ప్రాంతాల్లో అనేక మంది బయట ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి జీవిస్తుంటారు. ఏదో వ్యాపారాలు చేసుకుంటూ అందరూ. మనకి మంచి నాయకత్వం కావాలా, మనకి అనిల్ అన్నలాగా స్వతంత్రంగా మనం మనకి స్వేచ్ఛగా మనం కలవాలా అంటే మనకి మనకు అందుబాటులో ఉండే వ్యక్తి కావాలని చెప్పని మన అనిల్ అన్న మన ఖలీల్ అహ్మద్ పేరు ప్రకటించి నిజంగా ఖలీల్ అహ్మద్ మనకి నెల్లూరు నగర అభ్యర్థిగా మనకి అందించడం నిజంగా చాలా సంతోషం. అదే క్రమంలో కొంతమంది మన పార్టీ నుంచి విడిపోయి పక్క పార్టీలో చేరి ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఆ క్రమంలో కూడా మనం ఎవరు వస్తారో అనుకుంటున్నాం. మనకి నెల్లూరు పార్లమెంట్కి మన విజయసాయి రెడ్డి గారిని మనకి పంపించడం నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి మనం అందరం కూడా కృతజ్ఞత చెప్పుకోవాలి. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో మన జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత రెండో వ్యక్తి, మూడో వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే వాళ్ళలో ఒక వ్యక్తి మన విజయసాయి రెడ్డి గారు. ఈరోజు నెల్లూరు పార్లమెంట్కి మనకి పోటీ చేస్తున్నందుకు మనం అందరం కూడా గర్వపడాలా, మనం అందరం కూడా సంతోషపడాలా. ఎందుకంటే మనం జగనన్నతో ఏదైనా చెప్పలేము. ఈ రోజు విజయసాయి రెడ్డి మన దగ్గర ఉన్నారు కాబట్టి స్వయంగా మనం ఏదైనా కానీ పోయి చెప్పుకున్నా కానీ ఒక్కసారి కానీ ఏదైనా మనం ఒక సమస్య మీద కానీ చెప్తే ఆ సమస్యని గతంలో మన అనిల్ అన్న ఎలా గుర్తు పెట్టుకొని ఆ పని చేస్తానన్నాడు విధంగా మనకి పని చేసి పెట్టేదానికి విజయసాయి రెడ్డి అన్నాడు. అక్కడికి వెళ్ళి పని చేయించుకొచ్చేదానికి ధైర్యంగా మనం ఏదైనా సరే వేరే కలవడం కాదు, అసలు కనీసం మనం ఒకటికి నాలుగు సార్లు పరిచయం ఉండి పోయి కనపడ్డా కానీ మనల్ని వాళ్ళు పలకరించే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఎవరు ఏదో తెలియదు. అదే మన ఖలీల్ బాయికి అయితే ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా మన ప్రాంతంలోనే ఉన్నాడు, మన ప్రాంతంలోనే పెరిగాడు, ప్రతి ఒక్కరికి కూడా పరిచయస్తుడు. ఎవరినైనా అభిమానంగా ఎవరైనా సరే ఖలీల్ బాయ్ అంటే పలికే వ్యక్తి మన ఖలీల్.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.